7780141482. తొమ్మిదవ బహుమతి దాదాపు. గౌస్ కదిరి. 10వ బహుమతి గౌస్ కదిరి. ఎలక్ట్రిక్ కెటిల్ మరియు వాటర్ బాటిల్, గౌస్ కదిరి. 9490419874. ఎల్లయ్య, GM Ellaiah. 11వ బహుమతి 10,000 mAh power bank, Ellaiah Kadiri. 7569287585. మొత్తం 11 బహుమతులు మొబైల్ కొన్న వారికి లక్కీ డ్రాలో ఇవ్వడం జరుగుతుంది లూలు మొబైల్స్లో. ఇప్పటి నుంచి ప్రతి నెల లక్కీ డ్రా నిర్వహిస్తాము లూలు మొబైల్స్లో. ఎవరు మొబైల్ కొన్నా కూడా ప్రతి మొబైల్ కొనుగోలుపై ప్రతి నెల ఖచ్చితమైన లక్కీ డ్రా ఉంటుంది. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఆన్లైన్ కంటే తక్కువ ధరలకి మరియు ఖచ్చితమైన బహుమతులతో పాటు లక్కీ డ్రా కూపన్స్ అందిస్తాము. మన కదిరి పట్టణంలో ఎవరు ఇవ్వలేని ఆఫర్స్ కేవలం మన లూలు మొబైల్స్లో మాత్రమే. ప్రతి నెల లక్కీ డ్రా నిర్వహిస్తాము. ప్రతి నెల ఒక పెద్ద ఖచ్చితమైన బహుమతి అయితే కస్టమర్లకి అందిస్తాము. అలాగే ప్రతి మోడల్ ఆన్లైన్ మరియు ఇతర షాపుల్లో దొరకని మోడల్స్ కూడా లూలు మొబైల్స్లో అందుబాటులో ఉంటాయి. ప్రతి మొబైల్ మీరు ఆన్లైన్లో దొరకని మోడల్స్ కూడా లూలు మొబైల్స్లో తక్కువ ధరలకే లభిస్తాయి. మా వద్ద అన్ని రకముల కంపెనీ మొబైల్స్ లభిస్తాయి. మొబైల్ పగిలిపోయినా, పని చేయకపోయినా కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ సదుపాయం కలదు. సులభ వాయిదా పద్ధతుల్లో అతి తక్కువ డౌన్ పేమెంట్తో బజాజ్ ఫైనాన్స్ సదుపాయం కూడా కలదు. బజాజ్ ఫైనాన్స్ మరియు ఎక్స్చేంజ్ ఆఫర్లో మొబైల్ కొన్న వారికి కూడా ఖచ్చితమైన బహుమతులతో పాటు స్పాట్ క్యాష్ బ్యాక్ కూపన్లు మరియు లక్కీ డ్రా కూపన్స్ అందిస్తున్నాము. అలాగే మా వద్ద అన్ని రకముల మొబైల్ ఒరిజినల్ కాంబోస్ తక్కువ ధరలకే లభిస్తాయి. పగిలిపోయిన మొబైల్స్ కూడా చింతించకుండా లూలు మొబైల్స్ ఇచ్చేయండి. ఎక్స్చేంజ్ ఆఫర్ సదుపాయం కలదు. మా అడ్రస్ లూలు మొబైల్స్, అంబేద్కర్ సర్కిల్ దగ్గర, కదిరి. కాంటాక్ట్ దుమ్ము 9949119196. పెద్ద బహుమతితో వస్తాము మీ ముందుకు. ప్రతి మొబైల్ కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలకే ఇస్తూ మరియు ఖచ్చితమైన బహుమతులను ఇస్తూ మరియు స్పాట్ క్యాష్ బ్యాక్ కూపన్లు, లక్కీ డ్రా కూపన్స్ అందిస్తున్నాము.
हाँ, फर्स्ट कौन सा दियो, एक बार बोल भा।
అదే
నామాసి.
రెండవ బహుమతి 32 inches LED smart Android TV, Hari, Nagivandlapalli. మూడవ బహుమతి 32 inches LED smart Android TV, West Bengal, Abdul. నాలుగవ బహుమతి రవినాయక్, ఎర్రదొడ్డి తాండా, వాటర్ ప్యూరిఫైర్. ఐదవ బహుమతి మదీనా, ఎన్పి కుంట, మిక్సర్ గ్రైండర్ మరియు ఐరన్ బాక్స్. ఆరవ బహుమతి ఎస్ అహ్మద్, కదిరి, మిక్సర్ గ్రైండర్ మరియు ఐరన్ బాక్స్. ఏడవ బహుమతి రిషిత, ముడుపల్లి జీవి, OnePlus neck band Bluetooth. ఎనిమిదవ బహుమతి అఖియార్, బ్లూటూత్ కాలింగ్ స్మార్ట్ వాచ్. తొమ్మిదవ బహుమతి దాదాపీర్, నల్లమాడ, కార్బన్ K9 keypad mobile. 10వ బహుమతి గౌస్, కదిరి, కెటిల్ అండ్ వాటర్ బాటిల్. 11వ బహుమతి ఎల్లప్ప ఎల్లయ్య, కదిరి, 10,000 mAh power bank. మొత్తం 11 బహుమతులండి. ప్రతి నెల లక్కీ డ్రా సదుపాయం కలదు. మన కదిరి పట్టణంలో ఎవ్వరు ఇవ్వలేని ఆఫర్స్ కేవలం మన లూలు మొబైల్స్లో మాత్రమే. हाँ, उनकी स्लिपा लगा ले तो जाता नहीं। तुम्हारे फर्स्ट गिफ्ट लगा भाई, washing machine.